నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి మధ్య నిరంతర ప్రక్రియలాగా ఏదో ఒక ఇష్యూ మీద వివాదం చెలరేగుతూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ఎత్తుగడలు చేస్తుంటారు. ఆ ఎత్తుగడల మధ్యలో ఇది డైవర్ట్ తీసుకుంటూ ఈ విధంగా జగన్ని బద్నాం చేసేదానికి, భూస్థాపితం రాజకీయంగా చేసేదానికి ఈ విధంగా ఎత్తుగడలు ఇవన్నీ కూడా తీసుకొస్తున్నటువంటి విషయము. కొమ్మినేనని, కృష్ణంరాజు అని, అట్లాగే లింగయ్య అని ఇప్పుడు గత వారం పది రోజుల నుంచి కూడా పత్రికల్లో కానీ, టీవీల్లో కానీ, డిబేట్లలో కానీ ఈ సింగయ్య చుట్టూనే నడుస్తుంది రాజకీయం. ఈవెన్ అమెరికా ఇరాన్ దాడులు జరిగిన అమెరికా ఇరాన్ పైన ఆ ఎయిర్ బేస్ వాటి మీద బాంబులు వేసినా, ఇట్లాంటివన్నీ వేసినా ప్రపంచమంతా టెన్షన్ పడిపోతుంది. టెన్షన్ పడిపోయి ఎకానమీ ఛాలెంజ్గా అవుతాయి అయిపోద్ది, ఏమైపోతారు అనేటటువంటి విధంగా ప్రపంచం అంతా టెన్షన్ పడినా కానీ ఏపీలో మాత్రం అవి టీవీలలో, పత్రికల్లో సింగయ్య చుట్టూనే తిరుగుతుంది రాజకీయం. ఇది ఒక మరణం దురదృష్టకరం. ఖచ్చితంగా కారణమైనటువంటి వారిని శిక్షించాలి. కానీ గత వారం రోజులు పది రోజుల నుంచి కూడా ఇంతలా ఫోకస్ జరుగుతుంది. అంటే అక్కడ అంతర్జాతీయంగా ఒక దేశం పైన ఇంకో దేశం యుద్ధం చేస్తున్నప్పటికీ కూడా ఆ అంతర్జాతీయ ఎకానమీ ఏమవుతుందన్నటువంటి సందిగ్ధత, టెన్షన్లో ఉన్నప్పటికీ కూడా అదంతా కూడా కాకుండా ఈ ఏపీలో మాత్రం ఇట్లాంటి వ్యూహాలు, ప్రతి వ్యూహాలు గత వారం పది రోజుల నుంచి ఇంతలో ఒక హత్య పైన ఫోకస్ జరుగుతూ ఉంటుంది. హత్య కారణ కారణమైనటువంటి వారిని ఎలాగో శిక్ష పడుతుంది, అది ఎవరనే దానికి దాన్ని ఒక ఆయుధంగా తీసుకుంటున్నారు. ఇట్లాంటి దాన్ని సింగయ్య మరణానికి జగన్ కారకుడైతే అది లీగల్గా అది పార్ట్ ఉంటుంది, లీగల్గా వెళ్ళేటటువంటిది. కానీ పొలిటికల్ పార్ట్ ఏంటి ఇప్పుడు ఈ పొలిటికల్ పార్టుగా మారిపోయి దాని చుట్టూ రాజకీయం నడుస్తున్నటువంటిది. ఎందుకంటే వివేక హత్య, గతంలో వివేక హత్య ఈ టీడీపీ రాజకీయం చేయకూడదు అసలు దానిలో. అయితే ప్రతిపక్షంలో టీడీపీ ఉన్నంతకాలం కూడా వివేక్ చుట్టూ, హత్య చుట్టూ రాజకీయం నడిచింది. ఇప్పుడు గమనించండి ఒకసారి, టీడీపీ కానీ టీడీపీ అనుకూల మీడియాలో కానీ వివేక హత్య ఉదంతం గురించి ఏమైనా అవినాష్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, లేకపోతే ఏమైనా ఇట్లాంటివి ఏమైనా వార్తలు ఏమైనా వచ్చాయా, ఈ ఆరోపణలు ఏమయ్యాయి, అప్పుడున్నటువంటి ఏమైంది, సునీతకు ఎందుకు న్యాయం జరగలేదు అనేటటువంటి వార్తలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఏమైనా ప్రతి అధికారంలోనికి వచ్చిన తర్వాత నుంచి ఎక్కడైనా ఏమైనా ఉన్నాయి అరకొర ఏదో ఒక చిన్న మాట ఏమైనా వస్తే ఆ ఫ్లోలో వచ్చేస్తే రావాలేమో కానీ స్పెసిఫిక్గా ప్రతిపక్షంలో ఉండేటప్పుడు నిరంతరం ఇదే ప్రక్రియ. జగన్మోహన్ రెడ్డి ఇలాగే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి కొమ్ము కాస్తున్నాడు అవినాష్ రెడ్డికి, ఇట్లాంటి భారతి గారి పైన ఇట్లాంటి ఉదంతాలు ఎన్నో వచ్చినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు అదంతా ఏమైంది? అంతవరకు వెళ్ళింది అంటే సిబిఐ ఎంక్వైరీ దానిలో చేయాలి, అది మోడీ గారి వరకు వెళ్తుంది, అది చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు అనేటటువంటి విధంగా ఇంకొక విధంగా వెళ్తున్నటువంటిది. మరి తెలుగుదేశం ఏ తెలుగుదేశం నాయకులైనా లేకపోతే ఈ అనుకూల మీడియా ఇట్లాంటివి అందరూ కూడాను బాబాయికి ఆ బాబాయి ఇట్లా జరగడానికి కారణం జగన్మోహన్ రెడ్డి వెనుకున్నాడు, భారతి రెడ్డి వెనుకున్నాడు, ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఆ తెలుగుదేశం నాయకులు అంతమంది కూడా. ఇప్పుడైతే వన్ ఇయర్ అయినా కానీ సునీతకు న్యాయం ఎందుకు జరగదు, ఎందుకు జరగలేదు అన్న ప్రశ్న ఎక్కడైనా ఉందా? అడిగి ఎక్కడైనా ప్రశ్న వస్తుందా? కారణం ఏంటి? ఆ ప్రశ్న వేస్తే మోడీకి తగులుతుంది, అది చంద్రబాబుకి ఇష్టం లేదు. అదాని ఇప్పుడు అదాని ఉన్నారు, అదాని మోడీ మిత్రుడు కనుక అదానీని కాపాడుకో కాపాడడం కోసం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి పదిహేడు వందల యాభై కోట్లు అప్పుడు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆరోపణలు చేశారు టీడీపీ. దీనిపైన కోర్టుకు వెళ్ళడం వరకు వెళ్ళింది, సెంట్రల్ ట్రిబ్యునల్ వరకు కూడా వెళ్ళింది దీనిపైన. మరి జగన్ హయాంలో అదానీతో కూడినటువంటి సోలార్ పవర్ అగ్రిమెంట్లలో పదిహేడు వందల కోట్లకు పైగా లంచాలు తీసుకున్నాడు అనేటటువంటి దాని గురించి టీడీపీ దాని అనుకూల మీడియా అప్పుడు మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడుతున్నారా? ఎందుకు ఆ ఆరోపణలు మా మాట్లాడడం లేదు దానిపైన? మరి సింగయ్య గురించి అవన్నీ వదిలే సింగయ్య గురించే ఇప్పుడు చుట్టూ సింగయ్య రా శవరాజకీయాలు నడుస్తున్నటువంటి పరిస్థితి. అదానితో సంబంధించి సోలార్ పవర్ అగ్రిమెంట్ల గురించి మాట్లాడరు, వివేక హత్య గురించి అది ఎప్పుడు తేలుతుంది, ఎవరు చేశారా లేదా అన్నటువంటి దాని గురించి మాట్లాడరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాబాయి హత్య అబ్బాయి, బాబాయ్ హత్యకి అబ్బాయి, బాబాయ్ హత్యలో అబ్బాయి, you killed బాబాయ్ అనేటటువంటి విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ప్రధాన అంశంగా దాన్ని ఉపయోగించారు. అప్పుడు ప్రధానంగా దాన్ని ఉపయోగించినటువంటి వాళ్ళు you killed బాబాయ్ అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు you killed Singayya అని అంటున్నారు. తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగానే వెళ్తున్నటువంటి పరిస్థితి అలాగే కనిపిస్తుంది. అంటే డైవర్ట్ తీసుకుంటుంది, వాళ్ళు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వ ఇవ్వకపోతే అది ప్రజల్లో వీళ్ళు ఉద్యమాలు చేస్తే ఇట్లాంటివి ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశాలు, ఇట్లాంటి వివాదాలు అనేటటువంటిది అనుకుంటున్నారు. ఒక సింగయ్య కానీ సింగయ్యనే కాదు, అంతకుముందు కొమ్మినేని కృష్ణరాజు పాస్టరు, తెనాలికి సంబంధించిన గ్యాంగులు, గంజాయి గ్యాంగులు, ఇట్లాగా పొదుల్లో పొగాకు రైతులు వర్సెస్ వైసీపీ వాళ్ళు రౌడీలను తీసుకొచ్చారు, గొడవలు సృష్టి, విధ్వంసాలు, ఎక్కడ ఇట్లాంటివన్నీ. మరి ఇవన్నీ ఈ విధంగా డైవర్ట్ చేస్తున్నటువంటి ఇక్కడ వారు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి కదుపుతున్నారు. సంక్షేమ పథకాలు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఇట్లాంటివన్నీ. దాన్ని వీళ్ళు ఉద్యమాలను ఎక్కువ చేస్తే ఇట్లాంటివి ఎక్కువ చేసి డైవర్ట్ చేసి దాన్ని పక్కదోవ పెట్టేటటువంటి విధంగా ఇప్పుడు పోకడలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలు, ప్రభుత్వం ఇది, ప్రజలు, ప్రజల జీవితాలు, ఉద్యోగాలు, ప్రత్యేక హోదా, పారిశ్రామిక రాయితీలు, విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ, ఇవేవి చర్చకు ఎక్కడ రావడం లేదు. ఇప్పుడు ఏపీలో అధికార ప్రతిపక్షాల మధ్య ఇవే నడుస్తుంటాయి. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మధ్యలో పొగాకు రైతుల గురించి మాట్లాడుతున్నారు, అలాగే వాళ్ళ బాధలు విన్నారు, మాట్లాడుతున్నారు, ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి పరిస్థితి. నిన్న యువతకు అన్యాయం చేశారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఏమైంది, సూపర్ సిక్స్ ఏమైందని తెలుగుదేశం ఇచ్చినటువంటి హామీలపైన వైసీపీ ఉద్యమాలు ఈ విధంగా పెంచుతుంది. పెంచిన కొద్దీ కూడా దాని నుంచి తప్పించుకోవడానికి టీడీపీకి లింగయ్య, కొమ్మినేని, కృష్ణరాజు, పాస్టరు ఇవన్నీ ఆయుధాలుగా చేసుకొని ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏపీ రాజకీయాలు ప్రజల చుట్టూ తిరగవు, వివాదాల చుట్టూనే తిరుగుతాయి అన్నటువంటి విధంగా ఇప్పుడు అనిపిస్తుంది. నమస్తే.